మా తోటలో పండిన కాయగూరలు అలాగే పండ్లు, పువ్వులు అన్నీ చూపిస్తాను చూడండి. ఇది చాలా డేస్ అయిందండి మేము కట్ చేసి గెల అనమాట, అరటి గెల. ఇది యాలక్కి పండ్లు చాలా టేస్ట్గా ఉంటాయి. కర్ణాటకలో ఎక్కువగా దీన్ని పెంచుతారని చెప్పొచ్చు. ఆంధ్రాలో కొంచెం పంట అయితే తక్కువేనండి. అవి ఎప్పుడో కట్ చేసి పెట్టాము, మాగుతాయని చెప్పేసి వెయిట్ చేసాము. మాగాక ఇలా ఉంది. చాలా పండ్లు అయితే తినేసాము, కొద్దిగా ఉండేవి మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. చిన్నగా ఉన్న టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంటాయి ఏలక్కి పళ్ళు అనమాట. ఇవి ఇవి ఫ్రెష్గా బెండకాయలు. మా అమ్మ నేను పెట్టిండే చెట్లకి వచ్చిండే బెండకాయలు అనమాట. లేత బెండకాయలు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి పచ్చిమిరపకాయలు. యాజ్ it ఈస్గా పచ్చిమిరపకాయలు అయితే మా తోటలో ఉండే విషయం మీకు తెలుసు, హార్వెస్టింగ్ చాలాసార్లు చూపించాను. ఇవి పువ్వులు, రకరకాల పువ్వులు, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. దాంతోపాటు పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలతో పాటు పండు మిరపకాయలు కూడా. టమోటాలు చూడండి, నాటి టమోటాలు అనమాట. చాలామందికి నాటి టమోటాలు ఎలా ఉంటాయో తెలీదు. దీని స్కి వాటి స్కిన్ అయితే చాలా పల్చగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్ వైజ్, పుల్లగా బాగుంటాయి. ఇవి చూడండి వంకాయలు, చాలా లేతగా ఫ్రెష్గా చాలా వచ్చాయన్నమాట. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.